ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులు సర్కార్పై జంగ్ అంటూ విజయక్రాంతి అనే న్యూస్ దినపత్రిక రావడం జరిగింది. నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో మంగళవారం జరిగినటువంటి తెలంగాణ ఉద్యోగుల జేఏసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మారం జగదీశ్వర్, ఏలూరి శ్రీనివాసరావు జేఏసీ నేతలు. సో ఇక్కడ వీరైతే ఉద్యమ కార్యాచరణ అయితే ప్రకటించడం జరిగింది. సెప్టెంబర్ 8న వరంగల్ జిల్లా, 9 కరీంనగర్, ఈ విధంగా చూసుకుంటా పోతా అంటే అక్టోబర్ 12 వరకు చలో హైదరాబాద్ అనంటూ భారీ సభకు పిలుపునిచ్చారు. మరి ఉద్యోగుల సమస్యలు ఒక్కసారి మనం చూసినట్లయితే ప్రధాన సమస్యలు: పెండింగ్లో ఉన్న 5 కరువు భత్యాలను తక్షణమే విడుదల చేయాలి, ఆరోగ్య రక్షణ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి, కేబినెట్ సమావేశంలో ఆమోదించిన విధంగా నెలకు 700 కోట్లు పెండింగ్ బిల్స్ విడుదల చేయాలి, సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి, ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేసేందుకు తక్షణమే ఆదేశాలు జారీ చేయాలి, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన 57 మెమో ద్వారా పాత పెన్షన్ అమలు చేయాలి, PRC నివేదికను వెంటనే తెప్పించుకొని 51% ఫిట్మెంట్ అమలు చేయాలి, వివిధ కారణాలతో సస్పెండ్ అయినటువంటి ఉద్యోగులను విధుల్లోకి తీసుకోవాలి, స్థానికత ఆధారంగా అదనపు పోస్టులు సృష్టించి 317 జీవో బాధితులకు న్యాయం చేయాలి, నూతనంగా ఏర్పడినటువంటి మండలాలకు ఎంపీపీ, ఎంఈఓ పోస్టులను మంజూరు చేయాలి, ఎస్ఎస్ఏ ఉద్యోగుల 29 రోజుల సమ్మె కాల వేతనాన్ని మంజూరు చేయాలంటూ ఇలా కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లు తీసుకుపోవడం జరిగింది. ఇవి యాక్చువల్ డిమాండ్లు కూడా కావు, వారి యొక్క హక్కులు. సో మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా దీనిపై స్పందిస్తోందని. అలాగే ఇక్కడ తాము ఏ పార్టీకి అనుకూలం కాదు అంటూ కూడా ఉద్యోగులు రెస్పాండ్ కావడం జరిగింది. ఎందుకంటే పలానా పార్టీకి వీళ్ళు అనుకూలంగా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం భావించకుండా తాము ఏ పార్టీకి కూడా అనుకూలం కాదు, ప్రభుత్వం అది ఏ ప్రభుత్వం అయినా పర్వాలేదు, పోయిన ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా నెక్స్ట్ ఇంకే ప్రభుత్వం అయినా కానీ మేము ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులం, ప్రజలకు సేవకులం. కాబట్టి మమ్మల్ని పార్టీ పరంగా కాకుండా ఉద్యోగుల పరంగా, ప్రభుత్వ పరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఉద్యోగులు కోరుకుంటున్నారు. ఇది దీనికి సంబంధించినటువంటి వార్త.